ఒకప్పుడు సంబాల్ నగరం అనేసి చెప్పగానే మనకు గుర్తొచ్చేవి రెండే రెండు. అందులో ఒకటి విష్ణు భగవానుడి పదో అవతారమైన కల్కి జన్మస్థలం అని, రెండవది శాంతికి సాంప్రదాయాలకు చిహ్నంగా నిలిచిన శంబాల నగరం. కానీ ఇప్పుడు శంబాలాలో అడుగడుగునా జరుగుతున్నది హింసలు, హిందూ మారణ హోమాలు, తగ్గుతున్న హిందూ జనాభా. ఇదే రేపటి శంబాల నగరానికి చిహ్నమా? ఉత్తరప్రదేశ్లో సంబాల్ నగరం ఆధ్యాత్మిక దైవత్వానికి ఇంకా మన చరిత్రకి ప్రతిరూపం. విష్ణు పురాణం, భవిష్యత్ పురాణం, కల్కి పురాణం ప్రకారం సంభాల్ని శంబాల అని పిలిచేవారు. అక్కడే కల్కి భగవాన్ అవతరిస్తారని, కలియుగాంతంలో ధర్మాన్ని పునఃస్థాపిస్తాడని మనకు చరిత్రలో క్షుణ్ణంగా చెప్పారు. అందుకే సంబాల్ నగరం ఒక పవిత్ర నగరంగా చరిత్రలో నిలిచిపోయింది. కానీ చరిత్రపరంగా ఉత్తరప్రదేశ్లోని సంబాల్లో ఇంకా మన పురాణాల ప్రకారం చెప్పిన సంబాలా ఒకటేనా? విష్ణు పురాణంలో విష్ణు భగవానుడు కలియుగాంతం శంబాల గ్రామంలో కల్కి అవతారం తీసుకొని అధర్మాన్ని నాశనం చేసిన ధర్మ సంస్థాపన చేస్తారని చెప్పారు. ఇంకా భవిష్యత్ పురాణంలో కల్కి అవతారానికి ముందు సంబాల నగరంలో కులమత ప్రాంత ఘర్షణలతో అధర్మం కుప్పలు కుప్పలుగా పెరుగుతుందని చెప్పారు. కానీ పురాణాల్లో చెప్పిన శంబాల ఇప్పుడు మనం చూస్తున్న శంబాల ఒకటేనా అనే ప్రశ్నకి మొన్న జరిగిన సంభాల్ హరిహర మందిర్ కేసులో అడ్వకేట్ విష్ణుశంకర్ జైన్ ప్రధానంగా సంభాల్ నగరం గురించి పౌరాణిక ఆధారాలను అలహాబాద్ హైకోర్టు ముందు పెట్టారు. Famous historian doctor Ajay Anupam గారి ప్రకారం యయాతి అనే రాజు సంబాల నగరాన్ని స్థాపించారు. దానికి ప్రతీక శంబాల నగరంలోని మొన్న సంబాల్ కేసులో బయటపడ్డ హరిహర.